నేను నా నాలుకతో పాపము చేయకుండునట్లుగా నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును అని భక్తుడు ఎందుకు అన్నాడంటే, అన్నిటికన్నా ప్రమాదకరమైనటువంటిది ఏంటి అంటే నోటి మాటలే. ఇవి తుపాకీ తూట కంటే కూడా ప్రమాదకరమైనటువంటివి నోటి మాటలట. ఏకే ఫార్టీ సెవెన్ ఏమండి గన్నుంటే చూశారు కదా పోలీసుల చేతుల్లో, ఆ తుపాకీ తూటల కంటే కూడా నోటి మాటలు చాలా ప్రమాదకరమైనవి అన్నాడు ఒక ఒక దేవుని సేవకుడు. తుపాకీ తూట బయటకు వచ్చిన తర్వాత మనిషిని వెంటనే చంపుతుంది, దూసుకు వెళ్ళిపోతుంది, స్పాట్ లో చంపేస్తుంది తుపాకీ తూట. అదే నోటి మాట అలా చంపదు, ప్రతి క్షణం ప్రతి క్షణం జీవితాంతం చంపుతూనే ఉంటుంది. నోటి మాట చాలా ప్రమాదకరమైనటువంటిది. హల్లెలూయా.